దక్షిణ ayodya గా పేరు కాంచినటువంటి భద్రాద్రి సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానానికి సమకాలీనంగా, అంటే ఆ ఆలయానికి ఇంచుమించుగా ఒకే కాలంలో కూడా ఈ ఆలయం కూడా స్వామివారు వేంచేసినట్టుగా చరిత్ర కలిగినటువంటి క్షేత్రం. మీరు కనుక గమనిస్తే భద్రాద్రిలో ఆగమశాస్త్రం ప్రకారంగా గమనిస్తే కొన్ని విశేషమైనటువంటి ప్రక్రియలు ఉన్నాయి. ఎలా అంటే స్వామివారు పశ్చిమాభిముఖుడై ఉంటాడు. సాధారణంగా ఏ గుళ్ళో అయినా సరే అర్చామూర్తులు తూర్పును చూస్తున్నట్టుగా ఉంటారు. కాకపోతే భద్రగిరిలో అలాగే మన ఉప్పల క్షేత్రంలో స్వామివారు పశ్చిమాన్ని చూస్తూ ఉంటారు. పశ్చిమాభిముఖ శ్రీరామచంద్రమూర్తి అని అంటారన్నమాట. అట్లాగే ఆలయానికి దక్షిణం వైపున నదీ తీరం, భద్రాద్రిలో కనుక మీరు చూస్తే గోదావరి నది ప్రవహిస్తూ ఉంటుంది. మన ఉప్పల క్షేత్రంలో కనుక మీరు గమనిస్తే దక్షిణాన ఒకప్పటి ముచుకుంద నది అని పేరుగాంచినటువంటి ప్రస్తుత రో ఈ రోజుల్లో మనం దాన్ని మూసీ నదిగా పిలుచుకుంటూ ఉన్నాం. భద్రాచల రామచంద్ర స్వామి వారికి మన ఉప్పల రామచంద్ర స్వామి వారికి చాలా పోలికలు ఉన్నమాట వాస్తవం. ఇటువంటి రామచంద్రమూర్తి మన హైదరాబాద్ నగర నడిబొడ్డులో ఉండడం మన నగరవాసులందరూ కూడా చేసుకున్నటువంటి అదృష్టం. అలాగే మన ఉప్పల రామచంద్రమూర్తి వారికి మధ్యరాత్రి పన్నెండు గంటలకి, అదే sriramanavami రోజున మధ్యరాత్రి పన్నెండు గంటలకి సీతారాముల కళ్యాణం జరిగేటటువంటి ఆనవాయితీ తరతరాలుగా వస్తుంది. ఇలా ఎందుకు జరుగుతుందండి అని ఒక ప్రశ్న రావచ్చు అందరికీ కూడా. మన వంశస్థాపకులైనటువంటి శ్రీ లక్ష్మణ్ దాస్ భాగవతార్ గారికి అచంచలమైనటువంటి రామభక్తి ఉండేది, కానీ ద్రవ్యం ఉండేది కాదు, అంటే డబ్బులు ఉండేవి కావు. కాకపోతే స్వామివారి పైన ఉన్నటువంటి అచంచలమైన భక్తి శ్రద్ధల వల్ల ప్రతిరోజు కూడా స్వామివారు స్వప్న రూపంలో వచ్చి మా వంశస్థాపకులతో రోజు ముచ్చటించేవారట. కంగారు పడకు లక్ష్మణ, ఎలాగైతే అభిజిత్ లగ్నంలో భద్రగిరిలో నేను పన్నెండింటికి ముహూర్తంతో సీతారాముల కళ్యాణం చేసుకుంటానో అదే రోజు రాత్రి మధ్యరాత్రి పన్నెండింటికి నీ ఉప్పల క్షేత్రంలో సీతారాముల కళ్యాణం జరుగుతుంది, ఇది నా శాసనం అని రాముల వారు చెప్పారట. అలాగా మరి సరే ముహూర్తమైతే మరి మీరు నిర్ణయించారు, మరి దానికి తలంబ్రాలు ఏంటయ్యా స్వామి అని అంటే దానికి కూడా నీకే ఆ అవకాశాన్ని కలిగించి భద్రగిరి వరకు నువ్వే వస్తావు, నువ్వే తీసుకొని వచ్చి ఆ తలంబ్రాలతో సాయంకాలం నీ ఉప్పల క్షేత్రంలో కళ్యాణం చేసుకుంటావు అని రాముల వారు అనుగ్రహించారట. అలాగని చెప్పేసి ఇక్కడి నుంచి నడక మొదలుపెట్టి ఒక పది అడుగులు వేయగానే అంతర్ధానం అయిపోయేవారట లక్ష్మణదాస్ భాగవతార్ గారు. అక్కడ భద్రగిరిలో తేలేవారట. అక్కడి నుంచి తలంబ్రాలు తీసుకొని వచ్చి సాయంకాలం వారింటి కల్లా మన ఉప్పలు వచ్చేవారట. మీరు కనుక చూస్తే ఒక రెండు వందల డెబ్బై మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి భద్రగిరి క్షేత్రానికి ఒక గంటలో అలా వెళ్ళి తలంబ్రాలు తీసుకొని వచ్చి చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇది మానవ మాత్రులకు ఎటువంటి కూడా జరిగేటటువంటి విషయం కాదు. అయితే ఈ రోజుకు కూడా భద్రగిరి నుంచి ఏదో ఒక రూపంగా మనకి పరిచయం లేని వ్యక్తుల ద్వారా కూడా సాయంత్రం ఆరు ఆరున్నర గంటల ప్రాంతంలో తలంబ్రాలు వచ్చేటటువంటి ఆ లీలతో కూడినటువంటి సంప్రదాయం ఈ రోజు కూడా ఉన్నది. కాబట్టి అదే తలంబ్రాలతో స్వామివారికి మన తలంబ్రాలతో కలిపి మధ్యరాత్రి పన్నెండింటికి సీతారాముల కళ్యాణం మన ఉప్పల క్షేత్రంలో చాలా వైభవోపేతంగా ఇప్పటి వరకు కూడా రాముల వారి దయతో జరుగుతూ ఉన్నది.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు. గుండెలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, గుండెలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, గుండెలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
అనాదిగా వస్తున్న సాంప్రదాయ ప్రకారము రామచంద్ర స్వామి వారి తరపున ముదిరాజ్ సోదరులు, అలాగే సీతమ్మ వారి తరపున ఆర్య వైశ్య ప్రముఖులు కూడా పాల్గొంటూ ఉంటారు. అనాదిగా సీతమ్మ వారిని వారి యొక్క ఆడపడుచుగా కొలుస్తూ ఉన్న ఉప్పల్ వైశ్య సంఘానికి, అలాగే అనాదిగా శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి సేవ చేస్తూ తరిస్తున్న ముదిరాజ్ సంఘం వారికి కూడా srirama నవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. అత్యంత రమణీయంగా ఎదుర్కోల మహోత్సవము, అలాగే హోలీ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా కొనసాగిస్తూ ఇట్టి పుణ్యఘట్టంలో పాలు పంచుకుంటున్న ఉప్పల్ కుల ప్రముఖులందరికీ కూడా సుమారు నాలుగు వందల సంవత్సరాల పైబడి పెళ్ళి అవుతుంది అని చెప్పి కూడా మనకు చాలా సంవత్సరాల నుంచి కూడా ఒక విశ్వాసంతో ముందుకు వస్తూ ఉంటారు. వారు ఆ స్వామివారి యొక్క దయ వలన, సీతమ్మ వారి యొక్క అనుగ్రహం వలన వారి వంశవృద్ధి చేసుకొని పిల్ల పాప.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
శ్రీమన్మహాగణాధిపత్యక్షేణ మమ దేవావిహందే ఆరావణం గత్పురసం భటం భావురునోస్కరభాయుషి బంధవే. స్వామినః ఆచమ్యాం త్రియాచావేద స్వాహ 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 షడోష్ఠౌ పరిముజేద సకతభత్ప్రజేద
కూర్మకల్ప
బ్రహ్మకల్ప వరాహకల్ప శ్వేతవరాహకల్ప ప్రళయకల్ప సావిత్రీకల్ప మధ్యే శ్వేతవరాహకల్పే స్వాయంభువస్మారోచిషోతమమామసరైవ దదాక్షర నామ తత్తుల్యం రామనామ వరాననే. గట్టిగా ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగేత సంజీవజనదాం శతమో. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తోస్తు ఏడత్తు ముహూర్త కాలే సూర్యాదీన. అందరు చప్పట్లు కొట్టాలి గట్టిగా, అందరు చప్పట్లు కొట్టండి, అందరు చప్పట్లు కొట్టాలి గట్టిగా.